హాయ్ మా, good morning.
Hi hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకో పిల్లలకైతే బాక్స్ చేసి పంపించేసిన. ఇక ఇప్పుడు మా సార్ వచ్చింది కాబట్టి సార్ కోసం అయితే కర్రీ చేస్తున్నా. గుడ్డు టమాటా.
గుడ్డు టమాటా.
ఎగ్స్ తీసుకొచ్చిండు వారంటే మార్నింగ్. ఉన్నాయి కానీ నువ్వు తినవు కదా సార్. ఇగో చారు ఉంది కానీ నీతోటి కాదు కదా, నాకు తెలుసు ఆ విషయం.
నిన్నటి పాత కూరనా?
పాతకూర అయితే తినరా?
నేను సాయంత్రం పూట 4 గంటలకు తిన్నాం ఫ్రెండ్స్. 4 గంటలకు తింటే సాయంత్రం పూట మళ్ళా నైట్ పూట తినబుద్ధి కాలే. పిల్లలు తిన్నారు, పడుకున్నారు. ఏ నేను తినతి అమ్మ జర తక్కువ వండు అని చెప్పి అంటే తక్కువ వండింది, వాళ్ళ మంది తినిపించి
ఓ తినవు అని చెప్పేసి నేను వండలేదు.
మళ్ళీ నాకు మళ్ళీ 10:30 11 గంటలకు జర కడుపులో గోకుతుంది.
నువ్వు
ఇక మరి ఎట్లా చేద్దామని చెప్పి చిన్న లేపితే
అన్నం వండుతా అని కూడా అన్న, నువ్వే ఇక వద్దులే ఎందుకు అని అన్నావు. అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, నూనె కలిపేసిన. కూర ఏం లేదు, చారు ఉంది. చారు వేసుకోమంటే నువ్వు వేసుకోను అన్నావు. అది నీ తప్పు, నా తప్పు కాదు. వండమంటే కాయ కాయ మొత్తుకుంది, వండలేదని చెప్పొద్దు అబద్ధాలు. అట్లా నువ్వు తినా అని చెప్పినావు ఆ చారుతో, అంతే. ఉప్పు కారం నూనె కలపంటే కలిపినా, అది వేసుకొని తిన్నావుగా.
లేట్ అయిపోయింది అట్లా అని చెప్పి అంత ఏది ఉంటే దాంతో తినాలి, మళ్ళీ ఎందుకు లొల్లి. అసలు అండు అన్నప్పుడేమో నేను సపోర్ట్ చేయలే కదా. ఇక మళ్ళీ పులేసి ఆకలి అంటున్నాం అని చెప్పి ఏదో ఉన్నదాంతో చదువుకుందాం అని చెప్పి కారం అది పెట్టిన.
మంచి పని చేసినావు. గుడ్ హ్యాబిట్.
కారం ఎల్లిపాయ, ఇది అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు వేసుకొని తిన్నా. మరి అప్పుడు ఆకలి మరి ఎందుకో అని మస్తు సూపర్ అనిపించింది.
నూనె మంచిగా ఉంటుంది. చిన్నప్పుడు తినకపోదు మనం అట్లా. మనం ఎప్పుడు ట్రై చేయం కానీ చాలా బాగుంటుంది అట్లా వేడి వేడి అన్నంలో అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
అవు
నన్ను వాళ్ళ పొద్దుగానే ఫోన్ పెట్టి వేయాలి కానీ పని ఏం చేయలే నేను. అది
ఊళ్ళలో సంక్రాంతి ముంగట బాగుంటుందా మాడ? ఎట్లుందమ్మా ఈ సంవత్సరం నీకు 2024లో అంత మంచిగా జరిగిందా? ఎట్లుంది వాతావరణం? అంత మంచిగా చెడా?
అంతా మంచి, చెడైనా కూడా మనం మంచికే అనుకోవాలి, అంతా మంచి అనుకోవాలి. 24 అయితే బాగానే గడిచింది. ఇక 25లో ఎట్లుంటుందో ఏమో చెప్పలేము. అంతా మంచిగానే ఉండాలని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి అయితే మొక్కుకొని వచ్చిన. ఈరోజు కూడా గుడికి పోయి వచ్చిన, అందుకే జర పని లేట్ అయింది. ఇక ఎంత ఉన్నా ఎంత లేకపోయినా ఆరోగ్యాలు బాగుంటే అంతే చాలు. ఆరోగ్యాలు మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. 25 కూడా మంచిగా జరగాలని చెప్పేసి అనుకుంటున్నా.
కొత్త క్యాలెండర్ ఏడ తెచ్చినావు? ఒకటి తీసుకొచ్చినావు కదా.
అవునా, బంగారం షాప్ అన్న ఇచ్చిండు నిన్న. కిందికి పోతే షాప్లోకి పోయిన కూరగాయలు చేయాలి ఇచ్చిండు ఆయన. చదవాలి దాన్ని, నేను చూడను కూడా చూడలేదు.
ఆన్లైన్ నేను నైట్ చూసినా తెలుసా, కుంభరాశి నా పేరు ఎట్లుందని చెప్పంటే నేను నాకు ఊహ తెలిసి నాకు బుద్ధి నేర్చి పేపర్లు చదివిన అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏనాడు చూసినా 10 రూపాయలు మిగులు పట్టుంది అని చెప్పి నా జాతకంలో లేదమ్మా.
చూసినావా?
ఈ సంవత్సరం అన్నా చూసుకుందాం అని చెప్పి అంటే చద్దాం ఒకసారి చూద్దాం.
నేను కూడా చదవాలి దాన్ని.
ఇది ఏంటిది? కుంభరాశ.
కుంభరాశి.
నేను చదివి ఇస్తాను ఆగు. కుంభరాశి ఫస్ట్ ఉంది కదా.
ఫస్ట్ కాదు, అది లాస్ట్కి ఉంటుంది. లాస్ట్ నేనే తీసిన పేపర్ దింపిన.
ఆహా,
ఎట్లుంది కుంభరాశి పేరు ఈసారి? ఆదాయం 8, ఖర్చు 14.
అట్లా చూపెట్టొద్దు. ఆదాయం 8, ఖర్చు 14, పూజిత 7, అవమానం 5 అంట.
నాది కుంభరాశి ఫ్రెండ్స్, నాది కుంభరాశి. నా కుంభరాశి నేను ఊహ తెలిసి నేను పేపర్ చదివినప్పటి నుంచి చూస్తున్నా. నాది ఎప్పుడు ఖర్చు ఎక్కువ ఉంటుంది, అవమానం ఎక్కువనే ఉంటుంది, సంపాదన తక్కువ ఉంటుంది. ఇక ఈసారి ఈ సంవత్సరం అన్న ఏమన్నా ఎడమ కూడా అయితే కావచ్చు అంటే మళ్ళీ గాడికి వచ్చింది. ఇది 11% ఖర్చు అమ్మా.
అవును, ఖర్చు 14, 11 కూడా కాదు.
ఖర్చు 14, ఆదాయం 8, అవమానం
ఆదాయం 8, అవమానం 5.
5. దాని బరాబరే ఉంది. ఇక అందరూ అవమానించేటోళ్ళే మనల్ని.
ఎందుకో మరి అట్లా చూసుకుంటా.
నీదెట్లుందమ్మా తులరాశి?
నేడుంది నాది కర్కట మిథున. తులారాశి.
ఎంత ఉంది?
ఆదాయం 11, ఖర్చు 5.
ఓహోహో,
నీకు నాకు అంత డిఫరెంట్ ఉందిగా.
అయితే నీ తరపున కొంచెం కలిసేస్తా అనమాట. నీ సంపాదనలకి నాలో కలిస్తే ఆడికాడికి బరాబర్ అవుతాం.
నా సంపాదన ఏడుంది, నువ్వు తెచ్చిస్తేనే నా సంపాదన.
అదే నీ దగ్గర ఉంటే నాదన్నట్టే కదా, నా దగ్గర ఉంటే నీదన్నట్టే. కాబట్టి సంపాదన 11,
ఆదాయం 11, ఖర్చు 5,
ఖర్చు 5 అంటే జర కాపాయం చేస్తాను. అయితే నీ దగ్గర దాచిపెట్టాలి, నా దగ్గర ఉంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అన్నట్టు.
అవమానం 2 అంట.
అవమానం 2. నీకేంది, నీకు మంచి పేరే ఉంది ఈసారి. నాదే అంత లంగ పేరు అవుతుంది. పోయినసారి రెండో మూడో ఉండే, ఈసారి అయితే మొత్తానికే
అసలుకే కదా.
అసలుకే సారి వచ్చింది. 5% అవమానం అంటే ఏందమ్మా, తక్కువ కాదు. నేను మంచి మర్యాద మంచి ఆ పని ఇచ్చేదారే అని చెప్పి అనుకుంటే అసలు వాల్యూ లేకుండా అవుతుంది. ఇదే పాటు కథకే ఉన్నట్టుంది.
ఏ అవన్నీ నమ్మద్దు తెలుసా, అదంతా అట్లా ఇస్తారు కానీ వాటిని ఫాలో అయినామంటే వేస్ట్. అదంతా ఏం లేదు, మన జీవితంలో ఏది జరగాలంటే అదే జరుగుతుంది, అవన్నీ పట్టుకోవద్దు. ఎప్పుడు ఇప్పుడు అన్న అవందరికి వర్తిస్తాయి అంటే వర్తిస్తాయి అవి, అదంతా వేస్ట్.
ఆహా, నిన్న మొన్న ఏమో దానిలో ఏది యూట్యూబ్లో చూస్తే కుంభరాశి జోరుంది, కుంభరాశి వాళ్ళకు మొత్తం నక్కదొక్కినట్టే మొత్తం ఇట్లుంది అట్లుంది అని చెప్పి ఎగేసి, అంటే వీడియో చూడడానికి అట్లా పెడతారు తమ్నేలు. కానీ వాస్తవానికి నిజమే కావచ్చు అనుకున్నా.
అంతే,
చూడాలి ఈసారి ఏమైనా కలిసేది కావచ్చు అని చెప్పి అనుకుంటే క్యాలెండర్ చూస్తే అంతా దండగ దండగనే ఉంది.
దండగానే ఉంది మరి.
చూద్దాం, ఇవాళ మనది కాకుండా కానీ రేపు మనది అనుకొని చెప్పి ఆశతోటి బతకడమే జీవితం.
అంతే, ఏది జరిగినా అంతా మన మనిషికే అనుకోవాలి. ఇక్కడ ఎగ్స్ తెచ్చిన అయితే ఆ క్యాలెండర్ ఈరోజు ఓపెన్ చేస్తున్నావు, రేపైతే
రేపు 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 ఓపెన్ చేద్దాం.
అన్ని ఇచ్చిండు బంగారం షాప్ అన్న. నిన్న షాప్ పోతా అంటే ఇగోరా నువ్వు తిరిగి దిగుతలేవు క్యాలెండర్ అనిస్తుంది. ఇక డే టైంలో రాను కదన్నా, ఎందుకు రావడం అని నేనన్నా ఇచ్చిండు.
ఇప్పటి మందమే.
ఆల్రెడీ ఇప్పటి వందన ఫ్రెండ్స్, పిల్లలు లేరు, మేము కమా చేసుకొని తింటాను. ఇవాళ 31st కాబట్టి సాయంత్రం ఏమన్నా స్పెషల్గా ఉండాలి కదా ఫ్రెండ్స్.
అవును, ఈరోజు వంట చేయనా చెయ్య అయినా తిందాం పోయి.
ఎప్పుడు ఏ సంవత్సరం అయినా కానీ మనం చేసుకోం కదమ్మా.
నైట్
ఓ కేకు,
నైట్ బయటనే ఒక బిర్యానీ,
ఒక బిర్యానీ, రెండు స్పెషల్ బిర్యానీలు, ఒకటి కేకు.
పిల్లలకి ఏది నచ్చింది అది.
ఓ 3 కిలోలు తెద్దాం అనుకున్నా కానీ రేపు తింటే పొద్దుగాల పొద్దుగాల తింటే తలకే పొద్దు పిల్లలకి పొద్దుటి నుంచే షురు చేస్తారు తినుడు.
అది తినలేము. రేపు టెంపుల్కి పోవాలి, మార్నింగ్ కర్మన్ఘాట్ పోదాం అనుకుంటున్నాం. మరి ఎట్లయిద్దో, నీకు కుదురుతుందో కుదరదో.
పోవాలమ్మా కంపల్సరీ.
ఒక కాయ కొట్టేసి రావాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆ కేక్ తినేది ఉండదు రేపు. ఈరోజు లాస్ట్.
2 కిలోలంత కేక్ తీసుకొస్తా, ఓ 2 ఫ్యామిలీ ప్యాక్ తీసుకొస్తా. అందరికీ ఈ సంవత్సరం మంచిగా జరిగిందని చెప్పి అయితే అనుకుంటానా. మళ్ళా నెక్స్ట్ వచ్చే 2025 సంవత్సరం గిట్లా అందరికీ అంత మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. 2024లో ఏదో గడిచిపోయింది, మంచో చెడో గడిచిపోయింది, సంతోషమే. 2025 సంవత్సరంలో నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి సక్సెస్ అవుతుందని చెప్పి అనుకుంటానా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, మీకు కూడా వచ్చే సంవత్సరం అంత మంచిగా జరగాలని చెప్పి అందరికీ అడ్వాన్స్గా wish you happy new year friends.
అందరికీ అడ్వాన్స్గా wish you happy new year. ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మా ఛానల్ మానిటైజేషన్ కావాలి 25 అని చెప్పేసి అయితే ఒక కోరిక ఉంది, అది నెరవేరినాకనే చెప్తా. అందరికీ bye.
Have a nice tomorrow. అడ్వాన్స్గా one more time happy new year.